లక్షలు పోసి ఇంటి స్థలాలు కొనుగోలు చేస్తే వాటిని క్రమబద్దీకరించేందుకు కోట్లలో ఫీజులు చెల్లించాలంటూ ఆన్లైన్లో చూపిస్తున్న L.R.S రుసుములు యజమానులను హడలెత్తిస్తున్నాయి. L.R.S నోటీసులు అందుకుని పురపాలికలకు పరుగులు పెడుతున్న ప్రజలకు సాంకేతిక లోపంతోనే అలా జరిగిందంటూ అధికారులు సమాధానమిస్తున్నారు. చివరకు చెల్లించాల్సిన రుసుమును అధికారులు సరిచేసి మళ్లీ ఫీజు నిర్ణయిస్తున్నారు.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పురపాలిక సర్వే నంబర్ నూట ఎనిమిదిలో కిష్టారెడ్డి నగర్కు చెందిన మూడు వందల ముప్పై ఏడు గజాల ఇంటి స్థలాన్ని క్రమబద్దీకరించేందుకు ఇరవై ఏడు కోట్ల ఫీజును అధికారులు నిర్ణయించారు. కంగుతిన్న లబ్ధిదారు విషయాన్ని పురపాలిక అధికారుల దృష్టికి తీసుకెళ్లాడు. నారాయణపేట జిల్లా మక్తల్ పురపాలికలో నాలుగు వందల నలభై గజాల ఇంటి స్థలాన్ని క్రమబద్దీకరించేందుకు L.R.S ఫీజును ఆన్లైన్లో చెక్ చేసుకున్న విశ్రాంత ఉద్యోగికి పద్నాలుగు కోట్ల తొంభై రెండు లక్షలు చెల్లించాలని రావడంతో కంగుతిన్నాడు. నారాయణపేటకు చెందిన ఓ ఉపాధ్యాయుడు నూట ఇరవై గజాల ఇంటి స్థలాన్ని కొనుగోలు చెయ్యగా L.R.S ఫీజు కోటి పదహారు లక్షలు చూపింది. వనపర్తి జిల్లాలో నూట యాభై గజాల ఇంటి స్థలానికి ఫీజు చెల్లించాలని చూస్తే ఆన్లైన్లో ఆరు కోట్లు చూపడంతో బిత్తరపోయాడు. ఇలా వరుస ఘటనలతో ప్రజలు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. లక్షలు పెట్టి ఇంటి స్థలాలను కొనుగోలు చేస్తే L.R.S ఫీజులు మాత్రం కోట్లలో రావడమేమిటని వాపోతున్నారు.
ఈ క్రమంలో L.R.S ఒకేసారి పెద్ద మొత్తంలో రావడం అనేది చాలా అసమంజసము. మరి ఈ విధంగా రావడం వల్ల బీపీ పేషెంట్లు కానీ గుండెపోటు వంటి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం దాన్ని వెంటనే ఇలాంటి ఏవైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటే ప్రజల ఆందోళనకు గురి కా కాకుండా ఉంటారని చెప్పి ప్రభుత్వానికి నా తరఫున అందజేస్తున్నాను.
రెండు వేల పన్నెండులో వల్లంపల్లి శివారు లోపల నూట ఇరవై గజాల స్థలాన్ని నేను ముప్పై వేల రూపాయలు కొన్నాను. L.R.S స్కీమ్ కింద ఆ అమౌంట్ కడదామని చెప్పేసి నేను ఆన్లైన్లో ఓన్లీ L.R.S మాత్రమే కట్టడం కొరకు ఓపెన్ చేసి అందులో పద్దెనిమిది వందల ఎనభై ఐదు రూపాయల ఫీజు కట్టిన తర్వాత రిసిప్ట్ చూస్తే ఇంకా కోటి పదహారు లక్షల తొంభై రెండు వేల రూపాయలు కట్టమని అందులో ఉంది. ఆ విషయం అడుగుతానంటే సరి చూస్తామని అన్నారు, కానీ ఇంతవరకు అయితేనంటే అందులో ఆన్లైన్లో మళ్ళీ అంతే చూపిస్తుంది, అది not paid అని వచ్చింది. కాబట్టి దాన్ని సరిచేయాలని నేను మనవి చేస్తున్నాను.
కోట్లలో వచ్చిన రుసుములను పురపాలిక అధికారుల దృష్టికి తీసుకువస్తే వాటిని సరిచేస్తున్నారు. మార్కెట్ విలువ ఎంట్రీలో జరిగిన పొరపాట్ల కారణంగా ఫీజులు కోట్లలో చూపుతున్నాయని చెబుతున్నారు. L.R.S లో దొర్లిన తప్పులను సరిచేసుకోవడానికి ఇప్పుడు ఆప్షన్లు ఇచ్చారని, ఎలాంటి పొరపాట్లు దొర్లినా నేరుగా మున్సిపాలిటీ అధికారులను సంప్రదించవచ్చని కమిషనర్లు చెబుతున్నారు.
ఎవరైనా ఏమైనా ఎక్కువ వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి మా ఆఫీస్కు కనెక్ట్ అయినా పర్లేదు, నాకు వాట్సాప్ నెంబర్లో వాళ్ళ డీటెయిల్ పెట్టినా పర్లేదు, అవి సరి చేసి యాక్చువల్ ఎంత ఉంటుందో అంత సరి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆన్లైన్లో కూడా అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఎడిట్ ఆప్షన్ మొత్తం టోటల్ ఉంది, రిజిస్ట్రేషన్ వాల్యూ చేసుకోవచ్చు, ఆ ఫోన్ మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు, సర్వే నెంబర్లో ఏమైనా తప్పు పడ్డా మార్చుకోవచ్చు, ఎక్స్టెంట్ కూడా ఏమైనా తప్పులు ఉన్నా మార్చుకోనికి మనకు అవకాశం ఉంది. కనుక ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎవరు భయభ్రాంతులకు గురి కావద్దని మున్సిపల్ తరపు నుంచి నేను అందరినీ ప్రజలను కోరుతున్నాను.
జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో మనకి టూ డేస్ బ్యాక్ ఒక సర్వే నెంబర్ సంబంధించి plot number one nought eight survey నెంబర్లో ఒక ప్లాట్కి సంబంధించి L R S amount twenty crores above వచ్చింది. ప్రధాన సమస్య ఆ విధంగా రావడానికి కారణం ఏంటంటే మార్కెట్ వాల్యూ తప్పుగా ఎంటర్ చేయడం జరిగింది. టెక్నికల్ గా వాళ్ళు మనకి ఆఫీస్ సంప్రదించడం జరిగింది. అటు సమస్యను క్లియర్ కూడా చేయడం జరిగింది. క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకి ముప్పై వేల చిల్లర వాళ్ళకు వచ్చిన సమస్య ప్రధానం మార్కెట్ వాల్యూ రాంగ్ ఎంటర్ చేయడం వల్లనే వచ్చింది కాబట్టి అది మనకి ఎల్ టూ లెవెల్లో టీపీఎస్ లెవెల్లో రెక్టిఫై చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ ఉండడం వల్ల వాళ్ళు ఆఫీస్ సంప్రదించడం ఏమంటే క్లియర్ చేయడం జరిగింది.
అధిక రుసుముల కారణంగానే ఎక్కువ మంది ప్రజలు L R S fee చెల్లించేందుకు ఆసక్తి చూపడం లేదు. ఇరవై ఐదు శాతం రాయితీ ఇచ్చినా ప్రక్రియ మందకొడిగానే సాగుతోంది. క్రమబద్ధీకరణను ముందుకొచ్చిన మరికొందరికి సాంకేతిక లోపాలు, పొరపాట్లు నిరాశకు గురిచేస్తున్నాయి.